నిమిషం గిరి.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా జంగమ సేవా సంఘం పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల అనగా ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున ఆదివారం రోజు శ్రీ శ్రీ వరిగొండ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం నందు వనభోజన కార్యక్రమాలని నిర్వహించడానికి మా జంగమ సేవా సంఘం వారు అందరూ తలపించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనుకుంటున్నాం. అందులో ముఖ్యంగా ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకి గోపూజ, తర్వాత శ్రీ స్వామివారికి రుద్రాభిషేకం జరుగును. తదుపరి ఉదయం తొమ్మిది గంటలకు ఎస్ఎస్ గ్లోబల్ వైద్యులచే, నిష్ణాతులైన వైద్యులచే అందరికీ వైద్య పరీక్షలు చేయించబడును. అదేవిధంగా శ్రీ చాగనం ట్రస్ట్ వారి తరపున అన్ని రకాల సుమారుగా ఆరు వేల రూపాయలు విలువ కలిగిన టెస్టులు చేయబడును. తదనంతరం ఉదయం తొమ్మిది గంటల నుంచి శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం జరిపించబడును పదకొండు గంటల వరకు. దాని తదనంతరం పదకొండు గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును. అందులో ఎవరైతే ముఖ్య అతిథులుగా వస్తున్నారో వారందరికీ సన్మానం చేయడం, తర్వాత దాతలకు కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ముఖ్య అతిథులుగా పాల్గొనే నెల్లూరు పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీ దేవాదాయ శాఖ మ- మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు నెల్లూరు మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు municipal corporation incharge mayor Shri Poluboina Roop Kumar Yadav గారు మరియు నెల్లూరు నుడా చైర్మన్ శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు, వీరందరూ ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ పై కార్యక్రమంలో ది- దిగ్విజయం చేస్తారని కోరుచున్నాం. మరియు ఇందులో విశిష్ట అతిథులుగా శ్రీ శ్రీ విజయదుర్గ ఆస్థాన పీఠాధిపతి శ్రీ శ్రీ పత్రి బ్రహ్మయ్య స్వామీజీ వారు పాల్గొంటారు. మరియు అదేవిధంగా శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం చైర్మన్ శ్రీమతి కోడు రాజేశ్వరమ్మ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ కోడూరు శ్రీనివాసరెడ్డి గారు కూడా పాల్గొంటారు. వీరందరి ఆధ్వర్యంలో మన జంగమ కులస్తులందరూ కూడా ముఖ్యంగా పాల్గొని కుటుంబ సమేతంగా పాల్గొని పై కార్యక్రమాన్నింటినీ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇందులో ముఖ్యంగా ఎవరైతే అందరూ అక్కడికి హాజరవుతున్నారో వారందరికీ కూడా వివాహ పరిచయ వేదికను కూడా పరిచయం చేస్తున్నాం. జనరల్గా వివాహ పరిచయ వేదిక అంటే చాలామంది డబ్బులతో కూడుకున్న విధంగా తయారు ఇచ్చేస్తుంటారు. కానీ మన జంగమ సేవా సంఘం తరపున ఉచిత వివాహ పరిచయ వేదికని పరిచయం చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే అక్కడికి వస్తున్నారో పిల్లలకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, లక్కీ డిప్ ద్వారా అంటే ఉత్సాహ ఉత్సాహ వాళ్ళని ఉత్సాహపరిచే విధంగా లక్కీ డిప్ ద్వారా వాళ్ళకి బహుమతులు కూడా కేటాయిస్తున్నాము. కాబట్టి మన నెల్లూరు జిల్లా నలుమూలలో ఉన్న మన జంగమ కులస్తులందరూ కూడా పై కార్యక్రమానికి విచ్చేసి పై కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన జంగమ సేవా సంఘాన్ని ఇంకా వృద్ధిలోకి తీసుకురావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా జంగమ సంక్షేమ సంఘం నుంచి కుల పెద్దలుగా గౌరవనీయులు గంధవల్ల దశరథ రామయ్య గారు ఎన్నో ఏళ్ల నుంచి పనిచేస్తున్నారు ప్రెసిడెంట్గా. వారు వయోవృద్ధులైనందువలన వారిని గౌరవాధ్యక్షులుగా ఏర్పాటు చేసి ఆ ప్లేస్లో మన చేజర్ల మహేష్ ఇరవయవ వార్డు కార్పొరేటర్ గారిని అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అదేవిధంగా కార్యదర్శిగా పంచాక్షరి మల్లయ్య గారిని, పిచ్చయ్య గారి ముత్యాల పిచ్చయ్య గారిని, ఈ విధంగా తదితరులందరినీ కూడా కమిటీ పెద్దలుగా నిర్ణయించి అమర్లింగం గారిని, రమేష్ని గౌరవ సలహాదారులుగా నియమించడం జరిగింది. ఇదే కాకుండా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కొన్ని జంగమ గ్రామాలు ఉన్నాయి. వారన్ని వాటిలో ఉన్నటువంటి పెద్దలు, సర్పంచులు, ఉప సర్పంచులు, నాయకులు వాళ్ళందరికీ కూడాను సన్మానం చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో. దాంట్లో దాదాపు వంద మంది నాయకులు ఉన్నారు. వారందరికీ కూడాను ఇక్కడ సన్మానం జరుగుతుంది. అదేవిధంగా దాతలకు కూడా సన్మానం జరుగుతుంది. పత్రి వీర బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మయ్య స్వామి గారు కూడా ఆస్థాన విజయదుర్గ ఆస్థాన పీఠాధిపతులు, వారు కూడా విచ్చేస్తారు. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం వైభవంగా జరుగుతుంది. ఈ తదనంతరం వనభోజన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం చైర్మన్ అయినటువంటి కోడూరు రాజేశ్వరి గారు, వారి భర్త గారైనటువంటి కోడూరు శ్రీనివాసులు రెడ్డి గారు, చిన్న బాబిరెడ్డి గారు దీనికి సహకరించడం జరుగుతుంది. వీళ్ళందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చెప్పమా.
కవర్ అయింది కదా మ్యాటర్.
మనకు కావాల్సిన మ్యాటర్ వచ్చేసింది.